కన్యా రాశి may ఐదు సోమవారం. ఈరోజు కన్యా రాశి వారికి ధనయోగం ఇంటా బయట బాగుంటుంది. సమస్యల నుండి బయటపడతారు. పరస్త్రీ వ్యామోహం. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అన్ని పనులలోనూ విజయం కలుగుతుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరుగుతుంది. స్త్రీలకు ఆనందం కలుగుతుంది. విద్యార్థులకు మరియు వ్యాపారస్తులకు బాగుంటుంది. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటారు. రుణ బాధలు తగ్గే అవకాశం ఉంది. అన్నింట సంతోషం కలిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.